ప్రకాశం జిల్లా తర్లుపాడులో రైతు సేవా కేంద్రం నందు పొలం పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా రైతులకు తాజా వ్యవసాయ సాంకేతికతలు, పంటల నిర్వహణ, నీటి సంరక్షణ, సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి పి జోష్నాదేవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఆర్థిక భద్రతను లక్ష్యంగా పెట్టుకుని అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి సీజన్కు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించనున్నారు. రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బును జమ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. మండలంలోని ప్రతి రైతు సేవా కేంద్రం నందు అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాను ప్రదర్శించడం జరిగిందని, ప్రతి ఒక్క రైతు తమ పేర్లు చూసుకోవాలని, అర్హుల జాబితాలో పేరు లేని రైతులు ఆర్జీలు రైతు సేవా కేంద్రంలో సమర్పించాలని, అలాగే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద పంటలకు బీమా ప్రీమియంను ఈ నెల 31లోగా చెల్లించుకోవాలని, ప్రతి ఒక్క రైతు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈఓడి దేవేందర్ గౌడ్, గ్రామ వ్యవసాయ సహాయకులు గోవింద్ బాషా, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ప్రస్తుతం తర్లుపాడు మండలంలోని అన్నదాత సుఖీభవ పథకం కింద 10,450 రికార్డులు, ఎలిజిబుల్ రికార్డ్స్ 26 రెవెన్యూ విలేజెస్ పరిధిలో ఆర్ఎస్కే స్టాఫ్ లాగిన్స్కి వచ్చి ఉన్నవి. ఆ లిస్టులన్నీ కూడా డిస్ప్లే కొరకు ప్రింట్ తీసి ప్రతి రైతు సేవా కేంద్రం దగ్గర డిస్ప్లే చేయడం జరిగింది. అర్హులైన రైతులు, ఎలిజిబిలిటీ లిస్టు నందు ఉన్న రైతులందరూ కూడా వారి పేర్లు సరిచూసుకొని, ఒకవేళ ఎలిజిబిలిటీ ఉండి ఆ జాబితాలో లేనట్లయితే 13వ తారీఖు వరకు మన వ్యవసాయ శాఖ కమిషనర్ వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం గ్రీవెన్స్ మాడ్యూల్లో వారి యొక్క గ్రీవెన్స్ను ఆర్ఎస్కే స్టాఫ్ లాగిన్ ద్వారా రైజ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పంటల బీమా పథకమునకు సంబంధించి మన ప్రకాశం జిల్లా నందు 6 పంటలకు రైతులు ప్రీమియం చెల్లించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఆ పంటల వివరములు వరి, కంది, సజ్జ, ఎర్రమిరప, మినుము మరియు నువ్వులు. ఈ పంటలకన్నిటికీ కూడా రైతు వాటా ప్రీమియం చెల్లించవలసిందిగా రైతులకు తెలియజేస్తున్నాము. వరి పంటకు రైతు వాటా ఎకరాకు 860 రూపాయలు, కంది ఎకరాకు 430 రూపాయలు, సజ్జ 156 రూపాయలు, ఎండుమిర్చి ఎకరాకు 4,500 రూపాయలు, మినుము 205 రూపాయలు, నువ్వులు 180 రూపాయలు చెల్లించి రైతులు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద నమోదు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈ నమోదు ప్రక్రియకు రైతులు ఆర్ఎస్కే సిబ్బంది దగ్గర డిజిటల్ క్రాప్ సర్టిఫికేట్ తీసుకొని సమీపంలో ఉన్నటువంటి మీ సేవ కామన్ సర్వీస్ సెంటర్లో లేదా బ్యాంక్ నందు మీ ప్రీమియంను చెల్లించవలసిందిగా రైతులందరికీ తెలియజేస్తున్నాము. ఇప్పటికీ ఆఖరి తేదీ జూలై 31వ తేదీ. వరి పంటకు మాత్రం ఆగస్టు 15వ తారీఖు వరకు గడువు ఉంటుంది. అదేవిధంగా వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం క్రింద ప్రత్తి పంటను ప్రీమియం చెల్లించుకోవాల్సిందిగా ఎకరాకు 2100 చెల్లించి ఈ పథకం కింద అర్హులు కాగలరని రైతులకు తెలియజేస్తున్నాము.